మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఊత్కూర్ చౌరస్తా నుంచి తహసిల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కి వినతి పత్రం అందజేసిన బిజెపి నాయకులు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని బిజెపి నాయకులు రఘునందన్ రావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో వీరమల్లు హరిగోపాల్, నాగిరెడ్డి, హేమంత్ రెడ్డి, గడ్డం స్వామిరెడ్డి, ఎనగందుల కృష్ణమూర్తి, ముత్తె సత్తయ్య, రమేష్ జైన్, గుండా ప్రభాకర్, బొప్పు కిషన్, బియ్యాల సతీష్ రావు, మాధవరపు వెంకటరమణ రావు, సామ వెంకటరమణ, బొక్కనపల్లి సతీష్, రాజేందర్, రాజా, గురువయ్య, వేముల మధుకర్, తులసి, తోట సతీష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే. చేతగాని ఎమ్మెల్యేలు, చేతగాని ఎమ్మెల్యేలు, చేతగాని ఎమ్మెల్యేలు. యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే. మహిళలకు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు.
ఒక్క నిమిషం. తర్వాత మాట్లాడు.
ఏం కాదు, మ్యాటర్ చెప్పాలి.
చెయ్యి చెయ్యి. ఏ ఒక్క నిమిషం
ఢిల్లీలో పోయినా గిదే లొల్లి, ఈడ పోయినా గిదే లొల్లి.
అన్నా, ఇప్పుడు మాట్లాడుతుంది.
ఆ, ఇప్పుడు చెప్పండి, అయిపోయింది.
యూరియాది మాత్రం చాలా అర్జెంట్ ఇష్యూ సార్. యూరియాది మాత్రం మనం నెగ్లెక్ట్ చేయరాదు. సెప్టెంబర్ నెల అనేది రైతులకు చాలా ముఖ్యమైనది. మేము ఆల్రెడీ అక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా కలిసి చెప్పినాము. లక్షెట్టిపేట, దండపల్లి, హాజీపూర్ ఈ ప్రాంతంలో రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడికి వచ్చిన యూరియా అంతా కూడా చెన్నూరు, కోటపల్లి, వేరే నియోజకవర్గాల. ఈ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైంది. ఇప్పటి వరకు వికలాంగులకు, వృద్ధులకు కొత్త పింఛన్లు ఇస్తామన్నారు. పింఛన్లు అమలు చేయలేదు, కొత్త పెన్షన్లు రాలేదు. పెన్షన్లు మూడు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తామన్నారు, రెండు వేలు ఉన్నది మూడు వేలు చేస్తామన్నారు. కొత్త పెన్షన్ అమౌంట్లు ఇవ్వలేదు. మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఇరవై నెలలు అంటే దాదాపు మహిళలకు యాభై వేల రూపాయలు బాకీ ఉన్నారు. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా అన్ని వర్గాలను, అటు రైతులను, ఇటు వృద్ధులను, ఇటు వికలాంగులను, మహిళలను, నిరుద్యోగులను అందరినీ మోసం చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చింది. ఆ సమస్య పరిష్కరించకపోగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము కృత్రిమంగా, అంటే నిజంగా కూడా చెప్తే యూరియా షార్టేజ్ లేదు, కానీ ప్రాపర్గా దానికి కావాల్సిన సరి అయిన ప్లానింగ్ చేసుకోకుండా, రెండోది వచ్చిన యూరియాని కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని ఇవాళ రైతులకు గంటలు గంటలు లైన్ల నిల్చొని స్లిప్పులు పెట్టి రావాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని చోట్ల పాపం చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల బదులు వాళ్ళు కూడా లైన్లో నిల్చుంటారు. ఒక్క దండపల్లి మండలం తీసుకుంటే మనకు దాదాపు మూడు వేల టన్నుల యూరియా అవసరం. ఇప్పటి వరకు కేవలం తొమ్మిది వందల టన్నులు ఇచ్చారు. లక్షెట్పేటకి ఇరవై ఐదు వందల టన్నులు అవసరం. ఇప్పటి వరకు లక్షెట్పేటకి ఆరేడు వందల టన్నులు ఇచ్చారు. మరి ఇప్పుడు సెప్టెంబర్ నెల అనేది రైతులకు చాలా ముఖ్యం. ఇవాళ రెండు ఎకరాలకు కలిపి ఒక బస్తా ఇస్తాను. ఇది పరిస్థితి. మరి ఈ సమస్య కారణం ఏంటిది? కేవలం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వము కకృతి పడి బయట బ్లాక్ల యూరియాను అమ్ముకొని సొసైటీల ద్వారా ఇవాళ రైతులకు అందకపోవడం వల్ల ఇవాళ రైతులు ఈ ఇబ్బంది ఎదుర్కొంటారు. ఈ ప్రాంతంలో ఇటు వరి కావచ్చు, అటు పత్తి కావచ్చు, రైతులు ఇవాళ ఇబ్బంది ఎదుర్కొంటారు. రెండో విషయం, మరి మన ఎమ్మెల్యే నేను పెద్ద బలమైన నాయకుడిని, బాగా సీనియర్ నాయకుడిని, బాగా అనుభవం ఉన్నది, నేను రమ్మంటే నలుగురు మంత్రులు వస్తారని చెప్తాడు. నేను అడిగేది ఒకటే, ఈ జిల్లాకు వచ్చిన యూరియా ఈ నియోజకవర్గానికి ఎంత ఇచ్చిర్రు, చెన్నూరు నియోజకవర్గానికి ఎంత ఇచ్చిర్రు? చెన్నూరు కోటపల్లి మండలానికి మన లక్షెట్పేట దండపల్లి మండలం కంటే ఎక్కువ ఇవాళ యూరియా సరఫరా అవుతుంది. ఎందుకు అవుతుంది? అక్కడి నుంచి మంత్రి ఉన్నాడు కదా అని అటు సరఫరా అవుతుంది. మరి ఈ ప్రాంతం రైతులు ఏం పాపం చేశారు? వీళ్ళందరూ కూడా మీ కోట్లేసి గెలిపించారు కదా. మీరు ఎన్నికల సమయంలో
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపుగా వాళ్ళకి ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రభుత్వం ఇవాళ చేసే ఉత్త చెప్పుడు మాటలే తప్ప కానీ చేసింది ఏమి లేదు. కనీసం మహిళలకు కానీ నిరుద్యోగులకు కానీ ప్రతి హామీలను ఇచ్చిన హామీలను ఏది కూడా నెరవేర్చలేదు. కనీసం రైతులైతే ఇవాళ ఎప్పుడైతే కాంగ్రెస్ ఉంటుందో అప్పుడు మాకు యూరియా కొరత అనేది ఏర్పడుతుంది అనేది, మా ప్రభుత్వం వస్తుందంటే యూరియా కొరత ఉంటుంది చూడు అని చెప్పుకోవడానికి ఆ కాలంలో నైన్టీ సిక్స్లో పివి నరసింహరావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏదో అమెరికాకు బిల్లులు పెట్టుకున్నారు, ఆ కాలాన్ని ఎట్లున్నారో రోడ్ల పంట అన్నారు యూరియా కోసం అన్నట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే యూరియా కోసం కొరత అనేది దాన్ని మీరు గుర్తు పెట్టుకోండి అని అదొక నిదర్శనంగా చూపెడుతుంది. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందంటేనే మీకు యూరియా కావాలా, యూరియా జాగ్రత్తగా ఉండుర్రి అనే దానికి నిదర్శనంగా చూపెట్టి ప్రతి రైతు ఇవాళ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికైనా కూడా యూరియా కొరత యూరియా కొరత అంటే కనీసం ఒక రైతు సమస్యను కూడా తీర్చలేని మనుషులు ఈ ప్రభుత్వం ఎందుకుండి? ఏదో ఉద్యోగాలలో నోటికి ఇచ్చి నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలకు అన్నిటికీ ఏ హామీ అన్నా నెరవేర్చిండ్రా? ఏ హామీ నెరవేర్చలేదు. కనీసం ఏంటంటే చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి తప్ప ఎక్కడొక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఉంటారు చూడు, ఆ లోకల్ ఎమ్మెల్యేలు ఇక దాన్ని ఎక్కడైనా ఆ లోకల్ భయభ్రాంతులకు గురి చేసుకోవడానికి పనిచేస్తారు తప్ప కానీ కనీసం పబ్లిక్ సమస్య వీనా ఏదైనా సమస్యకు పరిష్కారం అనేది ఉన్నదా? ఓ ఇందిరా మీలాన్ని మొదలుపెట్టిండ్రు, ఇందిరా మీలాన్ని మొదలుపెట్టిండ్రంటే ఇగో నాయంబడి తిరిగిన వాళ్ళు కార్యకర్త కోయిలు నీ కార్యకర్త కోయిలు అంటే పంచుకుంటారు. పంచుకున్నాక ఇగో ఈ ఏళ్ళు నేను కమిషన్ నువ్వు ఉంచుకోరా, ఈ ఏళ్ళు నువ్వు ఉంచుకోరా, నువ్వు నాలుగేళ్ళు నాయంబడి తిరిగినావు కదా, నువ్వు రైకలు పంచినావు, నువ్వు చీరలు పంచినావు అని వాటికి పంచుకోవడానికి వాళ్ళకు వాటాలు వేసిండ్రు. ఆ వాటాలు వేసిన దానికి వాళ్ళు వాటాల కోసం వాళ్ళు కొట్లాడుకుంటారు. అవన్నీ బంద్ చేసి కొద్దిగా ఈ పబ్లిక్ సమస్యను పట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతుల సమస్యలను ఎట్లున్నది ఏంది అని ఇటు మీద కొద్దిగా దృష్టి పెట్టి రైతుల సమస్యలను మీరు దృష్టిలో పెట్టుకొని కొద్దిగా పరిష్కరించాలని ఇవాళ మేము ఈ కార్యక్రమాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ఏ సమస్య రాకుండా ఈ మంచిర్యాల జిల్లాకు యూరియా సప్లై చేయాలని ఇక్కడ ఉన్న మా మా బీజేపీ యంత్రాంగం అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పెద్దలు రఘునా రగన్నకు ఇక్కడికి వచ్చిన నా తోటి సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.